సత్యం గారు మీరు అలా ఫోన్ లైన్లో ఉండండి, నేను మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. మిగతా ప్యానెల్లో ఉన్న సభ్యులతో మాట్లాడిన తర్వాత మనతోటి స్టూడియోలో ఉన్నారు తాటిపర్తి చంద్రశేఖర్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. చంద్రశేఖర్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Very good morning Brahmanaidu గారు. నిజంగా అక్షర సత్యం గారు చెప్పినటువంటి ప్రతి మాట నిజంగా అక్షర సత్యమే. ఒక సాధారణమైనటువంటి కార్యకర్త, ఒక సామాన్య pawankalyan గారి అభిమాని, pawankalyan గారి కమ్యూనిటీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరూ ఆలోచిస్తున్నటువంటి అంశం ఇది. కేవలం ఒక కమ్యూనిటీ కోసమో, ఒక పార్టీ కోసమో, ఒక వ్యక్తి కోసమో రాజకీయం చేస్తున్నట్టుగా pawankalyan గారు ఈరోజు వారు చేస్తున్నటువంటి ఈ రాజకీయం కనపడుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించడానికి మాత్రమే రాజకీయం చేస్తున్నాను అన్నట్టుగా పదే పదే వారు చెప్పుకుంటూ పదే పదే వారు దిగజారిపోతూ ఉన్నారు. ఇవాళ chandrababu naidu గారు వారి ఇంటికి వచ్చిన సందర్భంగా వారి మధ్యలో జరిగినటువంటి సంభాషణ కొన్ని వేదికల మీద చర్చ జరుగుతుంది. ఈ చర్చలో ప్రధానంగా జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే 25 సీట్ల లోపలే janasena పార్టీ ఉండబోతుంది అని. ఈ 25 సీట్లలో అక్షర సత్యం గారు చెప్పినట్టుగా ఎక్కడ ఎస్సీలకు ఇస్తారు? వారు చెప్పినటువంటి నినాదం అధికారం దక్కనటువంటి కులాలకి అధికారం దక్కించటం. అధికారం దక్కనటువంటి కులాలు ఎన్నున్నాయండి?
ఒక రెండు మూడు పాలక వర్గాలు తప్ప మిగతా అన్ని అధికారం దక్కనీయగా.
అధికారం దక్కనటువంటి కులాలకే రాజ్యాధికారం అనేది మీ యొక్క నినాదం అయితే మీరు 25 సీట్లో 20 సీట్లో తీసుకుంటే ఎలా మీరు దక్కిస్తారు? ఎలా మీరు వాళ్ళకి అసెంబ్లీకి పంపించేటటువంటి ప్రణాళికని సృష్టించగలుగుతారు? ఇది pawankalyan గారు చెప్పాల్సినటువంటి అంశం. అంటే కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టడానికి ఒక పార్టీ పెట్టుకున్నట్టుగా, కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి రాకుండా ఆపడానికి ఒకసారి, అధికారం నుంచి దించడానికి ఇంకొకసారి మీరు ప్రయత్నం చేస్తూ ఉంటే ప్రజలు పిచ్చోళ్ళ, మిమ్మల్ని అర్థం చేసుకోలేరా? ఇవాళ మీరు వెళ్ళినటువంటి pawankalyan గారి ఇంటికి chandrababu గారు వెళ్ళినటువంటి ఆ సందర్భాన్ని కానీ గమనిస్తే విపరీత ధోరణిలో స్పందించినటువంటి నాదెండ్ల మనోహర్ గారిని ఒక పక్కన చూడండి. pawankalyan గారి చేతులు కట్టుకొని పక్కన కూర్చుంటే, పక్కన నిలబడితే ఇవాళ మొత్తం రాజకీయాన్ని ఆయన కనుసన్నల్లో శాసిస్తున్నట్టుగా ఉంది. ఇదిగోండి ఈ క్లిప్ చూడండి ఒకసారి. వారు చేస్తున్నటువంటి విధానాలని వారు మార్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రజలు వారి మీద
అంటే అంటే ఆయన ఒక సీనియర్ నేతగా, పిఎస్సి చైర్మన్గా ఆయనకు మాట్లాడే అధికారం లేదా నాదెండ్ల మనోహర్ గారికి? ఆయన మాట్లాడినంత మాత్రాన pawankalyan గారు సైలెంట్గా ఉన్నారని, మనోహర్ గారు అన్నీ నడిపిస్తున్నారని మాట్లాడటం అది ఎంతవరకు కరెక్ట్? అది
ఇది ఒకటి జూమ్ చేయండి సార్. pawankalyan గారు ఎక్కడో సైడ్లో నిలబడి ఉన్నారు, chandrababu గారు వెళ్తుంటే ముందు వచ్చి నాదెండ్ల మనోహర్ గారు.
సరే, మహా అయితే అలాంటి 2-3 ఫోటోలు చూపిస్తారు.
సరే, మేమేమంటామంటే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ప్రతిదీ సజ్జల రామకృష్ణారెడ్డి గారే మాట్లాడతారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకే రారు. మరి ఇంకా దానికి ఏం చెప్పాలి సమాధానం?
chandrababu naidu గారు కూర్చున్నటువంటి వేదిక pawankalyan గారు కూడా కూర్చొని ఉన్నారు. బాహాటంగా నాదెండ్ల మనోహర్ గారు అందరి మధ్యలోనే pawankalyan గారు వింటుండగానే Janasena పార్టీకి సంబంధించినటువంటి నాయకుడిగా chandrababu naidu గారు ఆధ్వర్యంలో పనిచేద్దామని చెప్పాడు. అంటే ఊడిగం చేద్దామని చెప్పాడు telugudesam పార్టీకి. ఇది వాస్తవమే కదా. తెలుగుదేశానికి వ్యతిరేకంగా, పొత్తుకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా కానీ పార్టీ నుంచి పారిపోమని చెప్తున్నారు, వెలేస్తామంటున్నారు, తరిమేస్తామంటున్నారు.
ఇప్పుడు ఆ రెండు పార్టీ అధినేతలు ఒక ఆలోచనకు వచ్చి వారి సిద్ధాంతాలు ఒకరికొకరు నచ్చి పొత్తు పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీని దించాలి, మన రెండు పార్టీల కూటమిలో ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని వాళ్ళు ఒక సిస్టమేటిక్గా పోతున్నప్పుడు ఈ ఎవరైతే దాన్ని బ్రేక్ చేయాలనేటువంటి ఆలోచనతో మాట్లాడే వారిని పొమ్మనక ఉండండి, మీరు ఉండి గొడవలు పెట్టండి, tdp కి జనసేనకి మేము కొట్టుకొని చస్తాము, మా పొత్తు కూడా చెడిపోతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారని చెప్తారు సార్ ఎవరన్నా?
అంటే ఇది దేనికి సూచన? అంటే మీరు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము, క్షేమం కోసము మీరు పొత్తు అని చెప్తున్నారు కదా. ఇంటలెక్చువల్స్గా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది, జేపీ గారు కావచ్చు, నాగేశ్వరరావు గారు కావచ్చు, మేధావులుగా ఉన్నటువంటి చాలామంది చెప్తున్నటువంటి మాట ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏపీ రాష్ట్రంలో రాకపోతే సంక్షేమాలు అనేవి రాష్ట్రానికి నుంచి దక్కే అవకాశమే లేదు.
అవును,
రాష్ట్రాలకి సంక్షేమం అనేటటువంటి విధానాన్ని ప్రభుత్వాలు అవలంబించేటటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే అభివృద్ధిలో కానీ సంక్షేమాల్లో కానీ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం భేష్గా పనిచేస్తుంది. అలాంటి ప్రభుత్వాన్ని గద్దె దించడము అంటే పథకాలు వద్దు అన్నట్టుగా మనం ఒక సంకేతం ఇవ్వడమే. కాబట్టి ప్రభుత్వం రాకపోతే ప్రమాదం జరిగేటటువంటి పరిస్థితి ఉంది. అణగారినటువంటి వర్గాలు, కింద స్థాయి దిగువ తరగతికి సంబంధించినటువంటి వర్గాలు నష్టపోయే పరిస్థితి ఉంది. సంక్షేమ ఫలాలు వారికి అందకపోతే వారి యొక్క జీవితాలు మార్పు రాకుండా ఇంకా దయానీయ పరిస్థితికి దిగజారేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలని ఇంటలెక్చువల్స్ అంటున్నారు. వారిని గెలిపించకపోవడం అనేది అభివృద్ధి ఫలాలు కానీ సంక్షేమాలు వద్దు అని చెప్పడమే అని సంకేతాలు ఇస్తున్నారు. మరి chandrababu naidu గారిని గెలిపించడం దేనికి సంకేతమో చెప్పాలి కదా pawankalyan గారు. రాష్ట్రాన్ని వ్యవసాయ రంగంలో 27వ స్థానానికి అధో పాతాళానికి తొక్కివేసినటువంటి chandrababu naidu గారు కావాలంటారు. జిఎస్డిపిలో 22వ స్థానానికి పడవేసినటువంటి chandrababu naidu గారు కావాలంట. జిఎస్డిపిలో నంబర్ 1 స్థానానికి తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం గద్దె దించాలంటారు. ఇది ఏ రకమైనటువంటి విధానం ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కదా. ఇవాళ ఏపీ రాష్ట్రంలో అమలవుతున్నటువంటి విధానాల వలన ఎంతమంది లబ్ధిదారులు, దాదాపుగా ఈ రాష్ట్రంలో 1,65,00,000 కుటుంబాలుంటే 1,48,00,000 కుటుంబాలకి అన్ని సంక్షేమ ఫలాలు అందుతున్నటువంటి పరిస్థితి ఉంటే, ఏ దళారీ వ్యవస్థ లేకుండా ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ప్రతి పథకం వారి ఇంటి వద్దకు వెళ్ళేసి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంటే, అదే నమూనాన్ని telangana రాష్ట్రంలో తీసుకొస్తానన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ప్రజలు బ్రహ్మాండంగా గెలిపించినటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉంటే, ఒక తప్పుడు విధానాలతో, తప్పుడు లెక్కలతో, తప్పుడు పద్ధతులతోటి తప్పించుకుంటున్నటువంటి pawankalyan గారు ప్రజలకు సమాధానం చెప్పాలా లేదా?
రాష్ట్రం సాధిస్తున్నటువంటి ఘనత, 4 పోర్ట్ల నిర్మాణం pawankalyan గారికి కనపడదు, 10 హార్బర్ల నిర్మాణం pawankalyan గారికి కనపడదు, ఇండస్ట్రియల్ గ్రోత్ pawankalyan గారికి కనపడదు, అలాగే మెడికల్ కాలేజెస్ కేవలం 4.5 సంవత్సరంలో 17 మెడికల్ కాలేజీలను మొదలుపెట్టి దాదాపు 8 కాలేజీ కంప్లీట్ చేసింది వారికి కనపడదు. స్మృతివనం కింద అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ అంబేద్కర్ గారి స్మృతివనాన్ని కేవలం 4 సంవత్సరాల్లో కంప్లీట్ చేస్తున్నటువంటి ప్రభుత్వం మాది కదా. మరి chandrababu naidu గతంలో ఇచ్చారు, 5 సంవత్సరాల్లో కట్టకుండా వెళ్ళిపోయారు. ఆయన కడతానన్నారు కదా అంబేద్కర్ భవనాన్ని. దళితుల కోసం చేసినటువంటి ఒక్క పథకం ఏంటి? దళితులు మీకెందుకురా, మీరు రాజకీయానికి పనికిరారు అన్నటువంటి చింతమనేని ప్రభాకర్ గారిని ఈరోజు కూడా పార్టీలో ఉంచుకొని కంటిన్యూ చేస్తున్నటువంటి వ్యక్తి chandrababu naidu గారు కాదా?
అంటే రోజా గారు అన్నది మీకు కనపడలేదు, రోజా గారు అన్నది మీకు కనపడలా.
chandrababu నాయుడే అన్నారు కదా సార్, chandrababu నాయుడే అన్నారు కదా దళితుల్లో ఎవరు పుడతారా అని. కారంచేడు లాంటి ఘటనలు ఎవరి ప్రభుత్వంలో జరిగాయి? ఇవన్నీ ప్రజలు చూడట్లేదా? విద్యా వ్యవస్థలో ఈ రాష్ట్రం సాధిస్తున్నటువంటి ఘనతని వారు చూడలేకపోవడం అనేది అవివేకం కాదా?
రైట్ రైట్
అంటే ప్రజల కోసం కాకుండా chandrababu naidu గారి కోసమే రాజకీయం చేస్తున్నట్టుగా pawankalyan గారి రాజకీయం ఉంది.
రైట్.
ఇది ఏ రకంగా కూడా ఆమోదయోగ్యం కానే కాదు.
అదే మీకు ఆమోదయోగం అవ్వాల్సిన అవసరం లేదు, tdp janasena కార్యకర్తలకు ఆమోదయోగం అయితే.
ప్రజలందరూ కూడా ప్రజలకి అంటున్నాం.
రైట్ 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 రైట్.
మేమేమంటున్నాం అంటే నేను చెప్పినటువంటి అంశాల్లో ఒకటన్నా తప్పుంటే చెప్ప.